సంబరాలతో పాటు రాబోయే రోజులలో గ్రామ సంఘం ఆధ్వర్యంలో మనం చేసుకోబోయే అమ్మాయిలని, అబ్బాయిలని.
సార్ డిఆర్డీ సార్ గిట్ట వస్తారా మీరేనా?
అబ్బాయిలు అమ్మ చెప్తే వింటారు కదా? వింటారా లేదా? అబ్బాయిలు అమ్మ చెప్తే వింటారా లేదా? వింటారు. ఫస్ట్ మన ఇంటి నుంచే ఆ మంచితనం అనేది మొదలైతే రేపు వాడు సమాజంలోకి అదే విధంగా గౌరవిస్తారు. అమ్మాయిలకి అధైర్యంగా ఉండొద్దు అనేది.
ఏంటంటే మన ఎంఎస్ ద్వారానే చెప్పాలి.
మన ఎంఎస్ ద్వారా ఇక్కడ ఫస్ట్
సంతోషం. ఇది ఓపెన్ చేయాలి కదా, నాకు జనరల్గా ఇట్లా వెరీ గుడ్. ఎట్లా పట్టుకో, మంచిగా రెండు చేతులతో. అమ్మ భవానీ మేడం రండి. మేము పట్టుకుంటాం సత్యమ్మ, ఇట్లా మేము ఒకటి పట్టుకుంటాం, ఓకేనా? రండి, ఇట్లా రండి. మనం పట్టుకోండి మేడం, మీరు కూడా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. మేమిద్దరం పట్టుకుంటాం. ఇది ఏంటో తెలుస్తుందా? ఏమనుకుంటున్నారు ఇది? గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మండలంలో ఏమేమి కార్యక్రమాలు చేసినారో దానికి సంబంధించి చక్కగా ఒకటి నివేదిక తయారు చేశారు ఏపీఎం గారు, సీసీలు అందరు కలిసి. మళ్ళీ ఇంతకి డబుల్ కార్యక్రమాలు ఈ రాబోయే ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మీరు వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంతకంటే చక్కగా, ఇప్పుడు ఇది చిన్న బుక్లెట్ అయింది కదా, వచ్చే సంవత్సరానికి ఇది డబుల్ కావాలి అంటే మీరు అందరు కూడా మహాలక్ష్ములు, అవునా? అందుకే ముఖ్యమంత్రి గారు బస్సు ప్రయాణానికి ఏమని పెట్టిర్రు? మహాలక్ష్మి పథకం అని పెట్టిర్రు. చక్కగా మీరు అందరు మరి బ్యాంక్ నుండి లోన్లు తీసుకొని ఆ లోన్స్ ఉపయోగించుకోవాలి. ఆదాయ వృద్ధి కార్యక్రమాలని మీరు అందరూ చేపట్టి ఆర్థికంగా మీరు ఎదుగుతూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
ఆమెకు మనం సన్మానం చేయవలసింది. ఇంతకుముందు ఆల్రెడీ చేసినాము. ఈమెకు జిల్లా స్థాయిలో అవార్డు ఇవ్వడం జరిగింది మన ఒక 3 సంవత్సరాల క్రితం. ఎందుకంటే ఆమె సేవలు అప్పుడు కరోనా నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి నీళ్ళు పట్టిపోయేది పోతున్నారు ఆమె యొక్క స్టోరీ. సో అప్పుడు మొదటి మార్కెటింగ్ సెంటర్ కూడా మార్కెటింగ్ కమిటీ మెంబర్ కూడా చేసింది ఆమె. ఇప్పటికీ అమ్మ మీ దగ్గర ఇప్పటికీ అప్పుడు పీడీ గారు ఇచ్చిన ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. ఐడి కార్డులు, సర్టిఫికేట్లు ఉంటాయి ఎప్పుడు కూడా. ఇప్పుడు తెచ్చుకున్న నెంబర్ తెచ్చుకున్నాను.
ఓకే అమ్మ నమస్కారం. ఇప్పుడు మీరు ఏమండి బిల్డింగ్ నిలబడ్డది, 60 సంఘాలు తయారయ్యారు.
రాజా మోత రాజా,
Very good, very good.
రాజా నువ్వేదా?
Okay.
గట్టిగా చెప్పండి. అశోక్, మహిళా సంఘంలో ఉంటూ బ్యాంక్ లింకేజ్ ద్వారా, శ్రీనిధి ద్వారా, వివో ద్వారా లోన్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ జగిత్యాలలో హాస్టల్ నిర్వహించడము, boys girls, women's hostel, boys hostel, తర్వాత క్యాంటీన్, తర్వాత టిఫిన్ కూడా కుడుతుంది, మ్యారేజ్ క్యాంపులు కుడుతుంది ఆమె. తర్వాత స్కూల్ డ్రెస్సులు, హాస్టల్ డ్రెస్సులు కూడా మన గవర్నమెంట్ సంబంధించిన డ్రెస్సులు కూడా కుట్టివ్వడం జరిగిందమ్మ. గట్టిగా క్లాస్ కాబట్టి.
తెలంగాణ రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సిఇఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల స్థాయిలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంలో మా మహిళలందరికీ కృతజ్ఞతలు, నా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమంలో గత సంవత్సరం నుంచి ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళలకి అందించిన ఆర్థిక చేయూతతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలు అంటే మహిళలకి ఉచిత ప్రయాణం, బస్సు ప్రయాణం అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు తీసుకున్న బ్యాంక్ లింకేజీకి వారు తిరిగి సక్రమంగా చెల్లించినందుకు గాను వడ్డీ లేని రుణాలను మంజూరు చేస్తూ ఆర్థికంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు ఎదగడానికి సెర్ప్ ద్వారా నిర్వహించే కార్యక్రమాలు, వరిధాన్య కొనుగోలు కేంద్రాలు నిర్వహించడము, రైతులకు మద్దతు ధర అందించడంలో భాగస్వామ్యం పొందిన వారికి మరి కమిషన్ రూపంలో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఏకరూప దుస్తులు కుట్టించడానికి వీరందరూ కృషి చేసినందుకు వీరికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ప్రభుత్వము అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమం ద్వారా మహిళలకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా సౌకర్యాలను కల్పించడానికి భాగస్వామ్యం చేసినందుకు మరి జగిత్యాల మండల సమాఖ్య తరపున ప్రభుత్వానికి నేను సునీత అడిషనల్ డిఆర్డిఓ కూడా డిఆర్డిఓ గారి తరపున, జిల్లా యంత్రాంగం తరపున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.